కర్నూలు బస్సు దుర్ఘటన. ఆ పేరు వినగానే మనలో చాలా మందికి ఆ భయంకరమైన రాత్రి గుర్తొస్తోంది. అసలు ఆ రోజు ఏం జరిగింది? అంతమంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమేంటి? ముఖ్యంగా ఆ దుర్ఘటన నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటి? వాటన్నిటినీ ఇప్పుడు చూద్దాం.
ఒక్కసారి ఊహించుకోండి, రాత్రి సమయం దాదాపు 3:30. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్. అందులో ఉన్న 40 మందికి పైగా ప్రయాణికులు అంతా గాఢ నిద్రలో ఉన్నారు. వాళ్లలో ఎవ్వరూ ఊహించి ఉండరు, కొన్ని నిమిషాల్లో వాళ్ల జీవితాలు తలకిందులు కాబోతున్నాయని. ఆ ప్రశాంతమైన ప్రయాణంలోనే ఒక పెను ప్రమాదం దాగి ఉందని ఎవ్వరూ అనుకోలేదు.
ఫలితం దాదాపు 20 మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్లంతా ఎన్నో కలలతో ప్రయాణిస్తున్నవాళ్లే. కాని ఆ ఒక్క రాత్రి వాళ్లందర్నీ అగ్నికి ఆహుతి చేసింది. 20! ఇది కేవలం ఒక నంబర్ కాదు. ఆ దుర్ఘటన ఎంత భయంకరమైందో చెప్పడానికి ఇదొక సాక్ష్యం. సరే, అసలు ఆ భయంకరమైన రాత్రి NH 44 మీద ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం.
సో ఇది కావేరీ ట్రావెల్స్కి చెందిన ఒక ప్రైవేట్ బస్సు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్తోంది. ప్రమాదం జరిగింది కర్నూలు దగ్గర NH 44 మీదున్న చిన్నటేకూరు అనే ఊరు దగ్గర అన్నమాట. ఆ టైంలో బస్సులో సుమారు 40 నుంచి 44 మంది ప్రయాణికులు, ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు.
అసలు ప్రమాదం ఎలా జరిగింది? అంటే ఒక చిన్న యాక్సిడెంట్ ఇంత పెద్ద అగ్ని ప్రమాదంగా ఎలా మారింది?
ఇక్కడ ఏం జరిగిందంటే ఒక సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ అన్నమాట. ఫస్ట్ ఒక బైక్ వెనుక నుంచి వచ్చి బస్సుని గుద్దింది. అంతే, ఆ బైక్ కాస్త బస్ కింద చాసిస్లో ఇరుక్కుపోయింది. బస్సు ఆగలేదు కదా, అలాగే ముందుకు వెళ్తుండటంతో ఆ ఘర్షణకి స్పార్క్స్ వచ్చాయి. ఆ నిప్పురవ్వలు కాస్త ఫ్యూయల్ ట్యాంక్కి అంటుకున్నాయి. ఇంకేముంది, క్షణాల్లో బస్సు మొత్తం మంటల్లో చిక్కుకుంది.
ప్రమాదం జరగడం ఒక ఎత్తైతే ఇంతమంది చనిపోవడానికి కారణమేంటి? ఆ మృతుల సంఖ్య ఎందుకంతెక్కువగా ఉంది? అసలు లోపం ఎక్కడుంది?
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇది ఒక్క పొరపాటు వల్ల జరిగింది కాదు. ఒకదాని తరువాత ఒకటి ఎన్నో వైఫల్యాలు కలిసి ఈ ఘోరానికి కారణమయ్యాయి. చాలామంది నిద్రలో ఉన్నారు. ఏం జరుగుతుందో తెలిసేలోపే ఆలస్యమైపోయింది. బయటపడదామని చూస్తే మెయిన్ డోర్ జామ్ అయిపోయింది. ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఉన్నా అవి పనిచేయలేదు. కొన్ని అయితే బ్లాక్ అయిపోయాయి. ఇక కిటికీల నుంచి బయటపడే అవకాశం కూడా చాలా తక్కువ. దీనికి తోడు రాత్రి సమయం కావడంతో సహాయక చర్యలు కూడా ఆలస్యమయ్యాయి. అన్నీ కలిసి వాళ్లను బస్సులోనే బంధించేశాయి.
ఈ నంబర్స్ వెనుక ఎంతటి విషాదం దాగుందో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. ఒకే కుటుంబం, భర్త, భార్య, వాళ్ళిద్దరి పిల్లలు, నలుగురూ కలిసి ఆ మంటల్లో ప్రాణాలు వదిలారు. వాళ్ళ ప్రయాణం ఆ కుటుంబానికే చివరి ప్రయాణం అయిపోయింది.
ఇవన్నీ చూశాక మనందరి మదిలో మెదిలే ఒకే ఒక్క ప్రశ్న, అసలు ఈ దుర్ఘటనను ఆపగలిగేవాళ్లమా? దీన్ని నివారించవచ్చా? సరే, ఇంత పెద్ద ప్రమాదం జరిగాక అధికారుల స్పందన ఎలా ఉంది?
ఈ ఘటన తర్వాత అటు కేంద్రం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండూ స్పందించాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేయడంతో పాటు మృతుల కుటుంబాలకు ఎక్స్ గ్రేషియా ప్రకటించారు. మరోవైపు అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గాయపడిన వాళ్లందరికీ వెంటనే మెడికల్ హెల్ప్ అందించాలని, అలాగే ఈ ఘటనపై పూర్తిస్థాయిలో విచారణ జరపాలని ఆదేశించారు.
అయితే విచారణలు, నష్టపరిహారాలు ఇవన్నీ ఒకవైపు. కానీ అన్నింటికన్నా ముఖ్యమైనది ఈ విషాదం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటి? భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి?
ఇది కేవలం ప్రభుత్వం లేదా బస్ ఆపరేటర్ల బాధ్యతే కాదు. ప్రయాణికులుగా మనం కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటంటే, ఫస్ట్, మనం ప్రయాణించే బస్ ఆపరేటర్ గురించి ఆన్లైన్లో రివ్యూస్ చెక్ చేసుకోవాలి. బస్సెక్కే ముందు అందులో ఫైర్ ఎక్స్టింగ్విషర్లున్నాయా, ఎమర్జెన్సీ డోర్సు సరిగ్గా పనిచేస్తున్నాయని అడగడంలో తప్పులేదు. బస్సెక్కాక మనకి దగ్గర్లో ఉన్న ఎగ్జిట్స్ ఎక్కడున్నాయో ఒకసారి చూసుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యం, అనుకోని పరిస్థితి ఎదురైతే ఏం చేయాలనే దానిపై మనస్సులో ఒక ప్లాన్ రెడీగా ఉంచుకోవడం మనల్ని మనం కాపాడుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది.
ఇవన్నీ తెలుసుకున్నాక ఒక ప్రశ్న మిగిలిపోతోంది. మనం ఎక్కబోయే తర్వాతి బస్సు, మనం చెయ్యబోయే తర్వాతి ప్రయాణం నిజంగా సురక్షితమేనా? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరినీ ఆలోచింపజేయాలి.